హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel MK talks. So ఈ వీడియో అయితే దుర్గాష్టమి రోజు అండి. అప్పటి నుంచి ఎందుకో కొంచెం యోగా చేయాలని చెప్పి డైలీ యోగా చేస్తున్నానా, మనకి అలవాటు లేదు కదండి. ఫస్ట్ టైము బాగా బాడీ పెయిన్స్ వస్తున్నాయి, అందువల్లే వీడియో కూడా అసలు పెట్టలేకపోతున్నాను, అస్సలు ఓపిక ఉండడం లేదండి. సో దుర్గాష్టమి రోజు నేను ఎలా పూజ చేశాను, అలాగే ఎక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో అయితే చెప్తా అండి. సో ఇంకా ఎప్పట్లాగే మార్నింగ్ లేగానే హౌస్ క్లీనింగ్ అంతా అయిపోయాక స్నానం చేసేసి ఫస్ట్ అయితే ఇల్లంతా ధూపం వేస్తున్నానండి. ఆ రోజైతే ఫుల్ ఉపవాసం ఉన్నాను, అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు. నవరాత్రుల్లో ఒక్కరోజు ఆ ముందంతా వీలవ్వలేదండి. సరే ఈ రోజైనా ఉండాలని చెప్పి ఇంకా ఆ రోజు డే మొత్తం ఉపవాసం ఉన్నా అండి. మార్నింగ్ చిన్న గ్లాస్ పాలు తాగానంతే. సో ఇంట్లో పూజ అంతా అయిపోయాక ఇంట్లో పని అంతా చేసేసుకుని ఇంకా మేమైతే రాయల చెరువు దగ్గర శక్తిపీఠం ఉంటుందండి, ఆ శక్తిపీఠంకి వెళ్దామని చెప్పి బయలుదేరాము. తెలుసు కదండి, ఆర్టీసీ బస్సులో అయితే లేడీస్కి ఫ్రీ కదా, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళిపోవడమే. సో ఇదైతే స్టార్టింగ్ అండి. ఫస్ట్ రోడ్లోనే బస్సు దిగ్గానే పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, వీడియోలో చూశారు కదా. ఇంకా ఆ తర్వాత ఇలా లోపలికి వెళ్తూ ఉంటే చుట్టుపక్కలంతా పంట పొలాలు, చాలా హాయిగా ఉంటుందండి టెంపుల్ కూడా. ఎందుకంటే ఆ పక్కనేమో రాయల చెరువు ఉంటుంది, ఇటువైపు అంతా పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మేము వెళ్ళిన రోజు ఎండ లేదండి, క్లైమేట్ కూడా చల్లగా ఉంది. నాకైతే చాలా హాయిగా అనిపించింది మనసుకి. సో ఇట్లా లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే హోమం జరుగుతూ ఉంటుందండి, డైలీ జరుగుతూ ఉంటుందంటే చండీ హోమం. మేము వెళ్ళేసరికి హోమం అయితే అయిపోయింది, అంటే వేరే ఊరు వెళ్ళాలి అందువల్ల. ఇంక ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్కి ఒకవైపు సాయిబాబా ఇట్లా సాయిబాబా విగ్రహం ఉంటుందండి. ఫస్ట్ అది హోమంకి ఎదురుగా అమ్మవారు ఉంటారు. సో ఎంట్రన్స్కి ఒకవైపు సాయిబాబా, ఇంకొక వైపు అయితే ఆ ఊరి గ్రామ దేవత అంటండి. అంకాళమ్మ తల్లో గంగమ్మ తల్లో ఏదో చెప్పారు, అంకాళమ్మ తల్లి అనుకుంటాను. సో ఇంక ఇట్లా లోపలికి వెళ్ళగానే ఇదిగోండి వారాహి అమ్మవారు లోపల పాతాళంలో ఉంటారండి వారాహి అమ్మవారు. ఆ చిన్న క్లిప్పే తీశాను, అంటే వీడియోస్ తీయకూడదు కదా అందుకని చెప్పి. ఇంక ఇదైతే పైన అండి, అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పైన ఉంటారు ఇంకొక అమ్మవారు, కాళీమాత అమ్మవారు. సో పైన అయితే చాలా హాయిగా ఉంటుందండి, చల్లని గాలి వస్తూ ఉంటుంది. చూశారు కదా, చాలా రష్గా ఉందండి ఆ రోజు కూడా, కానీ ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు చాలా చాలా రష్గా ఉండి ఆ ఎండకి హెడేక్ వచ్చింది. ఈసారి అయితే ప్రశాంతంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి. సో చూశారు కదా, గుడి అయితే ఇలా పచ్చని చెట్ల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా ఉంటుందండి. ఇంకా దర్శనం చేసుకుని మళ్ళీ ఆఫ్టర్నూన్కంతా ఇంటికైతే బయలుదేరాను. మళ్ళీ మామూలు అండి, ఆధార్ కార్డు చూపించి బస్సు ఎక్కడమే. వెళ్ళేటప్పుడు రష్గా ఉంది కానీ వచ్చేటప్పుడు ఖాళీగా ఉంది. ఇంకా ఆ రోజు మంగళవారం కాబట్టి నేనైతే రావుకాలంలో వెళ్ళి నిమ్మకాయ దీపాలు అయితే పెట్టాను. ఇంకా ఆ రోజు దుర్గాష్టమి అని చెప్పి అమ్మవారిని అయితే ఇలా శాకంబరి అలంకారంలో, అంటే తెలుసు కదండి కూరగాయలతో అలంకారం చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం చూసా అండి. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ధూపం వేస్తున్నాను. చూసారు కదండి, కొబ్బరి చిప్పు కాల్చాక సాంబ్రాన్ని వేసాను. వేసాక అట్లే మంటలు వచ్చేసింది. కాబట్టి ధూపం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. సో ఇంకా ఈవినింగ్ అయితే మొత్తం ఇల్లంతా ధూపం వేశాను. నేను మంగళవారం శుక్రవారం అయితే ఖచ్చితంగా ధూపం వేస్తా అండి. చాలా మంచిది, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, ఇల్లు కూడా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న క్రిములు అలా ఉన్నా కూడా పోతాయి. ఇంకా నైట్కి అయితే మా బాబు ట్రిప్కి వెళ్ళాడండి ఒక 4 డేస్. ట్రిప్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఇంకా 4 రోజులకే ఒక 10 డేస్కు సరిపడా బట్టలు అయితే పెట్టుకెళ్ళాడు. మళ్ళీ అవంతా తీసుకొచ్చి చూశారు కదా, కొన్ని వాష్ చేశాను, కొన్ని మిషన్లో ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే బెడ్ మీద ఉన్నాయి. సరే మబ్బుగా అప్పుడు ఎందుకు మబ్బుగా కూడా ఉండింది, సరే వర్షం పడుతుందేమో అని చెప్పి నైటే వాష్ చేసా అండి. సరే మార్నింగ్ ఎండ వస్తే ఆరేద్దామని చెప్పి ఇగోండి చాలా బట్టలు వాళ్ళకి తెలియక ఇడిచినవి అవి ఇవి అన్నీ కలిపేశారు. చూశారు కదా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫుల్ ఎండ వచ్చేసిందండి. బట్టలన్నీ నీట్గా ఆరిపోయాయి. అన్నీ మడతలు పెట్టేసి ఐరన్ చేసేవి ఐరన్ చేసేసి వెంటనే పెట్టేశాను. సో దుర్గాష్టమి రోజు అయితే ఆ డే మొత్తం ఇలా గడిచిందండి. ఫుల్ ఫాస్టింగ్ ఉన్నాను. నైట్ 8:30కి మా బాబు వచ్చాక 2 దోశలు వేసుకొని అయితే తిన్నా అండి. ఆ రోజు అమ్మవారికి స్వీట్ పొంగల్ అయితే నైవేద్యంగా సమర్పించాను.
చాలా మందికి
ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి, మా బాబు ఎక్కడికి వెళ్ళాడని చెప్పి. ఇదిగోండి ఈ ప్లేసే ఏర్కాడ్ అంట. ఇది తమిళనాడు స్టేట్లో ఉంది. సో ఈ ఊర్లో కొండపైన 5 కిలోమీటర్స్ అక్కడ ఉన్నారంటండి వీళ్ళు. చలి అయితే చాలా ఎక్కువగా ఉందంట. ఒక 4 డేస్ అంటే అక్కడ ఉన్నింది 2 డేసే అండి. 1 డే వెళ్ళడానికి 1 డే రావడానికి సరిపోయిద్ది. సో చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి తను, మేమే మనీ ఎక్కువ అని చెప్పి ఒప్పుకోలేదు. కానీ ఇంకా ఫైనల్లీ ఈసారి అయితే ఇంకా అస్సలు బాబు ఒప్పుకోలేదండి, ఏడుస్తూ ఉన్నాడని చెప్పి ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే ఓకే చేశారు. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, సరే అని చెప్పి ఇంకెళ్ళాడండి. అంటే తెలుసు కదండి, ఫారెస్ట్లో టెంట్లు వేసుకొని ఉండడం, కొండలు ఎక్కడం అలాంటిదన్నమాట ఏర్కాడ్ అంటే.
చలి అయితే చాలా ఎక్కువగా ఉందంటండి పాపం. తనకైతే వచ్చేసరికి హెల్త్ కూడా బాగాలేదంటే బాగా కోల్డ్, కాఫ్, బాడీ పెయిన్స్ అంట అలా ఉనింది. సో ఇంతకీ అమౌంట్ ఎంతో చెప్పలేదు కదండి నేను. 20,000 తీసుకున్నారండి. మొత్తం తన ఖర్చులు అయితే ఇంకా 20,000 కంటే ఎక్కువే అయినట్టుంది. మనీ ఎక్కువ అని చెప్పి మేము ఇన్ని రోజులు ఒప్పుకోలేదండి. కానీ వెళ్ళేసి వచ్చాడు కదా, తనైతే చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు ఈ ఐడి కార్డ్ ఇచ్చారంటండి గుర్తు కోసం అని చెప్పి. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబరు అన్నీ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయొచ్చు. నాకైతే దీని గురించి ఇంక అంతగా ఏం తెలియదండి డీటెయిల్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.